కొమ్మ కొమ్మల్లోన బతుకమ్మ, రెమ్మ రెమ్మల్లోన బతుకమ్మ. కొమ్మ కొమ్మల్లోన బతుకమ్మ, రెమ్మ రెమ్మల్లోన బతుకమ్మ. ఊరు ఊరంతా బతుకమ్మ, వాడవాడంతా బతుకమ్మ. ఊరు ఊరంతా బతుకమ్మ, వాడవాడంతా బతుకమ్మ. కొమ్మ కొమ్మల్లోన బతుకమ్మ, రెమ్మ రెమ్మలోన బతుకమ్మ. కొమ్మ కొమ్మల్లోన బతుకమ్మ, రెమ్మ రెమ్మలోన బతుకమ్మ. తెలంగాణ తల్లి సద్దుల బతుకమ్మ, మనతో ఆడంగ వచ్చినదోయమ్మ. తెలంగాణ తల్లి సద్దుల బతుకమ్మ, మనతో ఆడంగ వచ్చినదోయమ్మ. నీ చెలిమిని కోరితి బతుకమ్మ, మా చేయందుకొ నీవు బతుకమ్మ. నీ చెలిమిని కోరితి బతుకమ్మ, మా చేయందుకొ నీవు బతుకమ్మ. కొమ్మ కొమ్మల్లోన బతుకమ్మ, రెమ్మ రెమ్మల్లోన బతుకమ్మ. కొమ్మ కొమ్మల్లోన బతుకమ్మ, రెమ్మ రెమ్మల్లోన బతుకమ్మ. నవరాత్రులు చేయంగ బతుకమ్మ, నిన్నే పిలిచితి మోయమ్మ. నవరాత్రులు చేయంగ బతుకమ్మ, నిన్నే పిలిచితి మోయమ్మ. పువ్వుల్లో పుట్టిన బంగారు బతుకమ్మ, పూలతో అందంగా ముస్తాబు అయినదమ్మా. పువ్వుల్లో పుట్టిన బంగారు బతుకమ్మ, పూలతో అందంగా ముస్తాబు అయినదమ్మా. కొమ్మ కొమ్మల్లోన బతుకమ్మ, రెమ్మ రెమ్మల్లోన బతుకమ్మ. కొమ్మ కొమ్మల్లోన బతుకమ్మ, రెమ్మ రెమ్మల్లోన బతుకమ్మ. 9 రోజుల పూజ బతుకమ్మ, మేమే చేయగ వచ్చాము బతుకమ్మ. 9 రోజుల పూజ బతుకమ్మ, మేమే చేయగ వచ్చాము బతుకమ్మ. అందుకో నీవు బంగారు బతుకమ్మ, నీ దీవెనలే దండిగ ఇవ్వు బతుకమ్మ. అందుకో నీవు బంగారు బతుకమ్మ, నీ దీవెనలే దండిగ ఇవ్వు బతుకమ్మ.
కొమ్మ కొమ్మల్లోన బతుకమ్మ, రెమ్మ రెమ్మలోన బతుకమ్మ. కొమ్మ కొమ్మలోన బతుకమ్మ, రెమ్మ రెమ్మలోన బతుకమ్మ. ఊరు ఊరంతా బతుకమ్మ, వాడవాడంతా బతుకమ్మ. ఊరు ఊరంతా బతుకమ్మ, వాడవాడంతా బతుకమ్మ. కొమ్మ కొమ్మలోన బతుకమ్మ, రెమ్మ రెమ్మలోన బతుకమ్మ. కొమ్మ కొమ్మలోన బతుకమ్మ, రెమ్మ రెమ్మలోన బతుకమ్మ.